లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీని, ఎంపీ ప్రియాంక వాద్రాను అక్రమ అరెస్టు చేయడం ఎంతవరకు సమంజసమని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మంగీలాల్ నాయక్ అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో అంబేద్కర్ సెంటర్ వద్ద కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ అరెస్టుకు నిరసనగా ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మంగీలాల్ నాయక్ మాట్లాడుతూ రాహుల్ గాంధీని వెంటనే విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. మోడీ ప్రభుత్వం ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడితే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, పార్లమెంట్ ప్రతిపక్ష నేత అయినటువంటి భావి ప్రధాని మా రాహుల్ గాంధీ గారిని అక్రమ అరెస్టు చేసి ఈరోజు బీజేపీ పార్టీ చేసినటువంటి తప్పుని పర్టికులర్గా కనిపెడుతుంది దేశవ్యాప్తంగా. కావున రాహుల్ గాంధీ మీద కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ ఎక్కడైనా అరెస్టులు కానీ ఎలాంటివి చేస్తే దేశం మొత్తం అడ్డ ఉడికి ఎన్నో ప్రాణ త్యాగాలు చేసి ఈ దేశం కోసం స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈనాడు దేశంలో నడుస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పరిపాలన, ఈ చోర్ మోడీ మా ఓట్లని దొంగతనం చేసి గెలిచి ఇవాళ పిఎం సీట్లో కూర్చొని ఇవాళ మా రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేతని చూడకుండా కూడా రాహుల్ గాంధీ గారిని ఇలా అరెస్ట్ చేయడం, మా ఎంపీ అయినటువంటి ప్రియాంక గాంధీని కూడా అరెస్ట్ చేయడం, అదేవిధంగా ఇండియా కూటమిలో సంబంధించిన ఎంపీలను కూడా అరెస్ట్ చేయడం, ఇది చాలా దుర్మార్గమైన పని. బీజేపీ వాళ్ళు చేస్తున్న కుట్రలను కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏనాడు కూడా భయపడం. నువ్వు చేసినటువంటి దొంగతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ రోజు రాహుల్ గాంధీని అరెస్ట్ చేయడం అని ఏంటనేది మేము పార్టీ జూలూరుపాడు మండల పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం. మోడీ, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి బ్యాలెట్ ఓటు మీద ఓటుకు వెళ్ళి భవిష్యత్తులో బ్యాలెట్ ఓటు మీద ఓటుకెళ్ళి నువ్వు గెలు, అప్పుడు నేను నీ సత్తా ఏంటో చూపించు. కానీ మా రాహుల్ గాంధీని అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసమని జూలూరుపాడు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తూ, ఇదే కాదు భవిష్యత్తులో కూడా ఈ కార్యాచరణ ఇప్పుడు ఆగదు. మా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు రాష్ట్ర నియోజకవర్గ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా అని భగ్గుమంటది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి నిన్ను బొంద పెట్టే రోజు దగ్గరలోనే ఉంది. కేసు నరేంద్ర మోడీ, నువ్వు గుర్తు పెట్టుకో, నీకు ఇదే ఆఖరి సీట్ అని నువ్వు గుర్తు పెట్టుకొని.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం. ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3TV.